హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈరోజు చింత చిగురుతో పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం ఈ వీడియోలో. చింత చిగురు మనకి ఎప్పుడు పడితే అప్పుడు దొరకదండి, ఓన్లీ సీజన్లోనే దొరుకుతూ ఉంటుంది. చింత చిగురు మనకి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఆ చిగురు వచ్చే కాలంలోనే వస్తుందన్నమాట. మిగతా ఆకుకూరలన్నీ ఎప్పుడైనా దొరుకుతాయి, కానీ ఈ చింత చిగురు మాత్రం మనకు ఒక్కసారే దొరుకుతుంది. చింత చిగురు ఎప్పుడు కూడా ఇలా లేతగా ఉండాలి, ప్యారెట్ గ్రీన్ కలర్లో రెడ్డిష్గా అలా ఉన్నప్పుడే చింత చిగురు బాగుంటుంది. ముదురు ఆకులైతే చింత చిగురు టేస్ట్ ఉండదు అనమాట. లేత ఆకులైతేనే చింత చిగురులో పులుపు ఉండి మనకి టేస్ట్గా ఉంటుంది ఏం చేసుకున్నా కూడా. చింత చిగురు ఎప్పుడూ కూడా ఫ్రెష్గా ఉన్నప్పుడే వాడుకోవాలి. మళ్ళీ కొంచెం వడిలిపోయినట్టు అలా ఉన్నా కూడా మళ్ళీ అది టేస్ట్ ఉండదు అనమాట మనకి. ఇలా ఫ్రెష్గా ఉన్న చింత చిగురులోనే పులుపు బాగా ఉంటుంది. చింత చిగురిని అలా తెచ్చుకొని మొత్తం క్లీన్ చేసేసుకొని అలా ఆకులు పాటిని అలాగన్నా వేసేసుకోవచ్చు, లేకపోతే ఇలా నేను చూపించినట్టు రెండు చేతుల్లో వేసుకొని స్మూత్గా అలా మర్దన చేస్తే చింత చిగురు ఆకులన్నీ వచ్చేసి ఈనులన్నీ సపరేట్ అయిపోతాయి అన్నమాట. అప్పుడు ఆ ఈనెలన్నీ తీసేసి మనం ఓన్లీ ఆకులు మాత్రమే మనం చేసుకునే వంటలో వాడుకోవచ్చు. మనకు అప్పుడు తినేటప్పుడు ఆ ఈనెలు తగలవన్నమాట. అందుకనే మొత్తం చింత చిగురు మొత్తాన్ని అలాగా మర్దన చేసేసుకొని ఈనెలు మొత్తం పక్కకు తీసేసి ఓన్లీ ఆకులు మాత్రం రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లో ఒక కప్పుతో కప్పుడు కందిపప్పు తీసుకోండి. శుభ్రంగా కడిగేసి ఉంచుకొని దాంట్లోకి ఒక చిన్న ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేయండి. నేను ఈ కప్పుతో ఈ కప్పుడు కందిపప్పు తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతో రెండు కప్పులు చింత చిగురు తీసుకోండి. మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఓన్లీ ఆకులు తీసుకుంటున్నాను ఇక్కడ నేను. కప్పుకు రెండు కప్పులు తీసుకుంటే సరిపోతుంది. సుమారుగా అయినా వేసేసుకోవచ్చు, కొలత ఏమీ అక్కర్లేదు. కాకపోతే మీకు తెలుస్తుందని నేనే కప్పుతో చేసి చూపిస్తున్నాను. అలా యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్ రానియండి. చింత చిగురు పులుపున్నా కూడా పప్పులో డైరెక్ట్గా వేసినా కూడా పప్పు ఉడికిపోతుంది. ఇంకా దీంట్లో సపరేట్గా పులుపు కోసం మనం ఏమీ యాడ్ చేయక్కర్లేదు. అలా ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు మనకు చూస్తే కొంచెం కచ్చా పచ్చాగా ఉడికినట్లు ఉంటుంది. మళ్ళీ మనం దాంట్లోకి ఉప్పు కారము యాడ్ చేసి మళ్ళీ పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం కారము యాడ్ చేసి మొత్తం కలిపేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టి కొంచెం సేపు ఉడకనివ్వండి. పప్పు ఇంకా మెత్తగా అవ్వాలి అనుకుంటే కనుక పప్పు గుత్తి పెట్టి మెదుపుకోండి, అప్పుడు పప్పు మెత్తగా అయిపోతుంది. పప్పుని ఇలా ఒక ఐదు నిమిషాలు మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకబెట్టుకుంటే పప్పు మెత్తగా కూడా అయిపోతుంది. తర్వాత ఇంకా దించేసి మనం నచ్చినట్టుగా తాలింపు పెట్టుకోండి. వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసి చక్కగా తాలింపు పెట్టుకుంటే పప్పు గుమగుమలాడుతూ చక్కగా చాలా రుచిగా ఉంటుంది చింతచిగురు పప్పు. ఇది ఎప్పుడో ఒక్కసారే దొరుకుతుంది కదా సీజన్లో, ఎక్కడైనా దొరికితే మాత్రం వదలకుండా తెచ్చుకొని చేసుకోండి చింతచిగురు పప్పుని. ఈ చింతచిగురు పప్పు మనకు చపాతీల్లోకి, పుల్కాల్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే Sivakumari Videos ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.